హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Affsuz Channel. ఈ రోజు వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. చాలా మంది గ్రామాల నుంచి, పట్టణాల నుంచి, సిటీ నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఊర్లకు వెళ్ళాలనుకుంటే, ఎక్కడైనా ప్రయాణం చేయాలి అనుకుంటే బస్సులలోనే, మన TSRTC బస్సులలోనే ఎక్కువ ప్రయాణం చేస్తారు. కానీ మన ఈ ఎక్కువగా ఈ బస్ స్టాండ్లలో మనకు బస్సులు లిమిటెడ్ టైమ్స్ మాత్రమే ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రము, కొన్ని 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 వేళలో రాత్రిపూట ఉంటాయి. కానీ కొన్ని కొన్ని వేళలో మాత్రం రాత్రిపూట మాత్రం ఉండవు. సాయంత్రం వరకే మనకి ఈ బస్సులు అనేటువంటివి టీఎస్ఆర్టీసీలో ఉంటాయి. కానీ మనకు ఇరవై నాలుగు గంటలు బస్సులు మనకి ఎక్కడ ఉంటాయి, ఏ బస్ స్టాండ్ లో ఉంటాయి అంటే నేను చెప్పబోతున్నా చూడండి. Jadcherla bus stand, మన Telangana లోని జడ్చర్ల మనకు హైవే ఉంటది. హైవే పక్కల మనకి బస్ స్టాండ్ ఉంటది, Jadcherla bus stand. Jadcherla bus stand లో ప్రతి ఒక్క బస్సు మనకి ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన బస్సు కానీ, బెంగళూరు నుంచి వచ్చిన బస్సు కానీ, హైదరాబాద్ నుంచి వచ్చిన బస్సు కానీ, అదేవిధంగా మనకి మహబూబ్ నగర్, నారాయణపేట, కొల్లాపూర్ ప్రతి ఒక్కటి ఈ జడ్చర్ల నుంచి మనకి ఇరవై నాలుగు గంటలు ఉదయం నుంచి మళ్ళీ రాత్రి పన్నెండు గంటలు, ఒంటి గంట వరకు, రెండు గంటల వరకు కూడా మనకి బస్సులు ఎక్కడ దొరుకుతాయి మనం ప్రయాణం చేయాలి అనుకుంటే జడ్చర్ల బస్ స్టాండ్ కి మాత్రం తప్పకుండా వెళ్ళండి. అక్కడ మనకి నేను మీకు అక్కడ కనిపిస్తుంది చూడండి స్క్రీన్ మీద, మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇదే జడ్చర్ల బస్ స్టాండ్. ఈ జడ్చర్ల బస్ స్టాండ్ లో ప్రతి ఒక్క బస్సును కూడా ఇక్కడ చూస్తున్నాం చూడండి. బెంగళూరు, అదేవిధంగా మన గద్వాలు, కొత్తకోట, పెబ్బేరు, మనకు హైదరాబాద్ బస్సులు, అదేవిధంగా నారాయణపేట బస్సులు ఎన్నిగానో మనకి ఇక్కడ ఉన్నాయి. అది కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఏ ఏ మన జడ్చర్ల బస్ స్టాండ్ లో ఎక్కడెక్కడ ఏ బస్ ఆగుతుంది అని కూడా మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి. అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా స్క్రీన్ మీద. బెంగళూరు ఎక్కడ ఆగుతున్నాయి, అదేవిధంగా కర్నూలు ఎక్కడ ఆగుతున్నాయి, ఎమ్మిగనూరు ఎక్కడ ఆగుతున్నాయి అనేటువంటివి కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ప్రతి ఇక్కడ మనకి తినడానికి కూడా ఇక్కడ మనకి తినడానికి కూడా జడ్చర్ల బస్ స్టాండ్ లో మనకి ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం హోటల్ కూడా చూస్తున్నాము. అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తున్నా చూడండి, ఎంత మంచిగా ఉంది హోటల్ కూడా. అది కూడా ఇక్కడ ఫుడ్ చాలా బస్సులు కూడా ఇక్కడ వచ్చి ఎక్కువగా నైట్ టైంలో కానీ మధ్యాహ్నం సమయంలో కానీ ఇక్కడ బస్సులు వచ్చి మనకి లంచ్ అనేటువంటివి చేస్తూ ఉంటాయి. చేస్తూ ఇక్కడ మనకి వచ్చినటువంటి ప్రయాణికులకు వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు ఇక్కడ. సో కాబట్టి మీరు కూడా ఎక్కువగా దూరపు ప్రయాణాలు చేయాలనుకున్న ఏ టైంలో అన్నా, ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఏదో ఒక బస్ స్టాండ్ ఉంటది, సో సాయంత్రం వరకే బస్సులు ఉంటాయి. కానీ ఇక్కడ ఇరవై నాలుగు బస్ ఇరవై నాలుగు గంటలు మనకు అందుబాటులో బస్సులు ఉండే బస్ స్టాండ్ ఏది అంటే జడ్చర్ల బస్ స్టాండ్. సో కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియో చూస్తున్నారు కదా, బస్ స్టాండ్ ఇది కూడా నేను చూపిస్తున్నాను, ఎంత మంచిగా ఉంది. సో కాబట్టి మీరు ప్రయాణం చేయాలి అనుకుంటే మీరు తప్పకుండా గద్ మన గద్వాల వెళ్ళాలనుకున్నా కానీ, కర్నూలు వెళ్ళాలనుకున్నా కానీ, మహబూబ్ నగర్ వెళ్ళాలనుకున్నా కానీ, నారాయణపేట వెళ్ళాలనుకున్నా కానీ, మన హైదరాబాద్ వెళ్ళాలనుకున్నా కానీ మనకు సెంటర్ ప్లేస్ ఏది ఉంది బస్ స్టాండ్ అంటే జడ్చర్ల. సో కాబట్టి మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని వాళ్ళకు తెలియజేయండి. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ నేను మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thank you so much.